నమస్తే. మంచి దేవుడి పూజ, సమ్మక్క సారలమ్మ పూజ మనకి ఇప్పుడు మొదలైపోయింది. అమ్మవార్లు వచ్చి మనకి సమ్మక్క సారక్క అమ్మలు మనకి మేడారంలో వచ్చి ఉన్నారు. మీరందరూ ఈ పూజని చక్కగా చేసుకోండి. ఇంట్లో ఫస్ట్ దీపం వెలిగించుకొని శుక్రవారం రోజు కానీ, ఇప్పుడు ఇంకా 4 రోజులు 3 రోజులు టైం ఉందండి. ఈలోపు మీరు చేసుకునే వాళ్ళు ఈ సమ్మక్కకి నేను చేసినట్టుగా ఒకసారి మీరు పూజ చేసుకోవచ్చు. ముందుగా ఇంట్లో అయితే మనం రోజు పూజ చేసే దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటాము, అది నార్మల్గా చేసేదే. అయితే సమ్మక్క దేవతలు అంటే గ్రామ దేవతలు కాబట్టి మనం సపరేట్గా పెట్టుకోవాలి సమ్మక్కకి సారలమ్మకి. ముందుగా ఆ అమ్మవారిని పెట్టుకునే ప్లేస్ శుభ్రంగా తుడిచేసి ముగ్గులు వేసుకొని పీట వేసుకోండి. ఆల్రెడీ ఒక వీడియో కూడా ఉందండి, ఇప్పుడు నేను రెండోసారి చేస్తున్న వీడియో కూడా మీతో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పీటలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. 2 కొబ్బరికాయలు, 2 బెల్లం, పసుపు, కుంకుమ, ధూపం. అలాగే నాన్ వెజ్ చేసేవాళ్ళు చేస్తారు, కాకపోతే నేను శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి నేను చేయట్లేదు. మనం ఈ పీటలకి పసుపు రాసుకొని ముగ్గు వేసుకుందామండి. కొంతమందికి ఫోటో లేకపోతే రాళ్ళైనా తీసుకొచ్చుకొని, లేదంటే గోడలకు కూడా రౌండ్గా మనం పసుపు రాసి ఒక 5 బొట్లు పెట్టేసి మనం ఆ విధంగా కూడా మనం అమ్మవార్లకి తయారు పెట్టుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా మనకు కావాల్సింది బంగారం అంటే బెల్లం. అమ్మవారికి బెల్లం అంటే చాలా ఇష్టము. అమ్మకి రూపు అటువంటిది ఏమీ లేదు. మామూలుగా మనం 2 రాళ్ళు తెచ్చుకొని పసుపు కుంకుమ పెట్టి అమ్మవార్లకు కూడా మనం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఫొటోస్ కూడా ఈ మధ్య దొరుకుతున్నాయి. సమ్మక్క సారలమ్మ ఫొటోస్ తెచ్చుకోండి. తెచ్చుకొని అమ్మ ఇలా ఇలా గోడలకి 2 పసుపు రాసి కూడా మనం నైవేద్యంగా బెల్లాన్ని పెట్టి ధూపం దీపం వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫోటో కానీ మీకు ఇంట్లో ఉంటే ఆ పటాన్ని శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టి కుంకుమ పెట్టి అమ్మవారికి పూలు అవి సమర్పించుకోండి. ఇలా పెట్టిన తర్వాత మీరు పూలు, మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ బంతి పూలు కానీ ఈ చామంతి గులాబీలు ఏ పూలైనా పెట్టచ్చండి. ఈ ప్రత్యేక పూలు పెట్టాలి అని ఏమీ లేదు. నార్మల్గా అమ్మవారికి పూజలు ఎలా చేసుకుంటామో అలాగే, కానీ కాకపోతే అమ్మవారికి కోడిని కోసి మేకల్ని కోసి ఇలా జాతరకి వెళ్ళిన వాళ్ళందరూ ఆ విధంగా మన అమ్మవారి మొక్కులు తీర్చుకుని వస్తుంటారు. ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇలా చిన్న పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పూల పైన కొంచెం నీళ్లు చల్లి పూలన్నీ కొంచెం అందంగా సమర్పించుకోండి.
మీరు ఎన్ని పూలు అంటే అన్ని పూలు పెట్టుకోవచ్చండి. ఇలా అమ్మవార్లకు సమర్పించిన తర్వాత మనం దీపాలు మట్టి ప్రమిదలు పెట్టుకోండి, చాలా మంచిది. ఒకవేళ మట్టి ప్రమిదలు లేని వాళ్ళు నార్మల్గా మనం దీపారాధన చేసే కుందులు మన దగ్గర అవైలబుల్గా ఉంటే అవైనా వాటిలో మనం పసుపు కుంకుమ వేసుకొని కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా మట్టి ప్రమిదలు మీకు మన దీపావళికి తెచ్చుకున్నవి ఉన్నా వాటిని శుభ్రంగా కడిగి పసుపు రాసి కూడా పెట్టచ్చు. అమ్మవారికి అసలు ఎలాంటి పట్టింపులు ఉండవండి. చాలా సత్యం గల తల్లి. మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, అన్ని కోరికలు నెరవేరుతాయి. ఆ తర్వాత మీరు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దీపారాధన చేసుకోవాలి. ఇప్పుడు రెండు మనకి అమ్మవార్లు ఇద్దరు కాబట్టి మనం బెల్లము ఇద్దరికి తీసుకురావాలి, ఇద్దరికి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి, ఇద్దరికి 2 కొబ్బరికాయలు తీసుకురావాలి. అంతేనండి. మీరు చీర సమర్పించుకునే వాళ్ళు 2 చీరలు పెట్టుకోవచ్చు, గాజులు సమర్పించుకోవచ్చు. మీరు ఇద్దరికి సమానంగా అన్నీ తీసుకొచ్చి ఒకవేళ మీరు ఏమేమి పెట్టాలనుకుంటున్నారో చీర పెట్టినా ఈ 2 చీరలు తీసుకురండి, 2 బ్లౌజులు. ఇప్పుడు మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేసుకోండి. ఈ నూనె ఆ నూనె ఏం లేదండి, నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేయొచ్చు. ఓ భయపడిపోయి ఏదేదో పూజలు అనుకొని భయపడక్కర్లేదండి. వీళ్ళు దేవతలు మనకి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా వాళ్ళకి తెలుసు, అన్ని విధాల మనల్ని ఆదుకుంటారు. మనం నమ్మకంతో ఏదైనా పూజ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ సమ్మక్క తల్లికి మేము చేయొచ్చా మొదటిసారి అని చాలామంది కామెంట్లలో ఇంతకుముందు పెట్టిన వీడియోలు అడిగారండి. మొదటిసారి చేసినా ఈ విధంగా చేసుకోండి పూజ. ఒకవేళ మీకు ఫోటో లేదు అంటే ఇలా పసుపు గోడలకి 2 రౌండ్గా రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు అక్కడ కూడా మనం దీపారాధన చేసి బెల్లాన్ని సమర్పించి కొబ్బరికాయలు కొట్టచ్చు. మీరు కోడిని కోసుకునే వాళ్ళు కోడిని కట్ చేసి కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. చేసి తినేవాళ్ళు చాలా అమ్మవారికి సమ్మక్క సారలమ్మ తల్లికి తప్పకుండా కోడిని మేకల్ని కోస్తారండి, గ్రామ దేవతలు కాబట్టి. ఆ విధంగానైనా చేయొచ్చు. నేను ఎప్పుడూ ఇంట్లో కోడిని కోయలేదండి, మామూలుగా కొబ్బరికాయలు కొట్టి మాత్రం ఇలా బంగారాన్ని సమర్పించుకుంటాను. అమ్మవారి బెల్లాన్ని బంగారం అని అంటారు, అందుకనే నేను బంగారం అని చెప్తున్నాను.
ఇప్పుడు దీపాలు వెలిగించుకోండి. ఇక్కడ మెయిన్ మనకు కావాల్సింది దీపం, ధూపం, మీరు పెట్టే నైవేద్యం. అందులో అమ్మవారికి ఇష్టమైంది బెల్లం. ఈ బెల్లాన్ని సమర్పించుకోవడం మీరు అరకిలైనా తెచ్చుకోవచ్చు, పావు కిలోైనా తెచ్చుకోవచ్చు. చిన్న ముక్క, స్తోమత లేని వాళ్ళు చిన్న ముక్క అయినా రెండు వైపులా పెట్టి కూడా రెండు ముక్కలుగా చేసి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఓ కిలోలు కిలోలు బెల్లం తీసుకొచ్చి పెట్టాలని ఏమీ లేదండి. మీరు పావు కిలో బెల్లం తెచ్చి కూడా అటు సగం ఇటు సగం అమ్మవార్లు ఇద్దరికి సమర్పించుకోండి. ఏ పూజ అయినా భక్తితో చేస్తే మనకి అన్ని విధాల మనకి మేలు జరుగుతుంది. భయపడుతూ చేస్తే భయంగానే ఉంటుందండి. సమ్మక్క సారలమ్మ తల్లికి మనం పసుపు కుంకుమ కూడా సమర్పించుకుందాము. ఇప్పుడు ఇద్దరికి కాబట్టి కుంకుమ భరణిలు ఉంటే మీ దగ్గర అందులో పసుపు కుంకుమ రెండు కుంకుమ భరణిలో పసుపు కుంకుమ వేసుకొని అమ్మవార్ల ముందు పెట్టుకోండి. ఆ కుంకాన్ని మీరు రోజు ధరించవచ్చు, చాలా మంచిది. ఇలా మీరు దీపారాధన చేసిన తర్వాత నేను కుంకుమ భరణిలో పసుపు కుంకుమ రెండు పెట్టేసి నేను అమ్మవార్ల దగ్గర పెడుతున్నాను. చూడండి, మీరు డైలీ స్నానం చేసిన తర్వాత ఈ పసుపు కుంకాన్ని ధరించవచ్చు. ఒకవేళ పసుపు ఏం చేయాలంటే గడపలకు రాసుకోవచ్చు. రోజు మీరు కావాలంటే స్నానం చేసేటప్పుడు ముఖానికి రాసుకుని కూడా వాడుకోవచ్చు, గడపలకు రాయొచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఏం చేయాలి అని అంటే, మీరు నార్మల్గా ఇదివరకైతే పాతకాలంలో పొయ్యి మీద పెట్టకూడదు ఈ బెల్లాన్ని అనేసి అనేవారండి. ఇప్పుడు నార్మల్గా అందరూ పరమన్నం అని లేకపోతే ఏదైనా అరిసెలు ఇటువంటివి కూడా చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు కూడా ఈ బెల్లాన్ని. మీరు ఫస్ట్ ఫస్ట్ తినేటప్పుడు మాత్రం పచ్చి బెల్లాన్ని కొంచెం నోట్లో వేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి ధూపం వేద్దాము. కొబ్బరికాయలు రెండు సమర్పించి రెండు వైపులా మనం బెల్లాన్ని సమర్పించి ఆ తర్వాత మనం ధూపం వేసిన తర్వాత హారతి ఇచ్చి దండం పెట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు మనం ఈ పూజని చేయొచ్చు. అమ్మవార్లకి మనం చక్కగా మొక్కులు మొక్కి మేడారం వెళ్ళి మొక్కులు తీర్చుకుంటారు. అంటే ఒక మనిషి ఎత్తు బంగారం ఇచ్చుకుంటామంటారు ఏదైనా మొక్కులు తీరితే. అంటే మీరు ఇప్పుడు 50 కిలోలు ఉంటే 50 కిలోల బెల్లాన్ని సమర్పించుకుంటారు అమ్మవారికి. మీరు ఒక 10 కిలోలు ఉంటే 10 కిలోలు చిన్నపిల్లల అంత బెల్లాన్ని కూడా తూకం వేసి అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇది అన్నమాట అమ్మవారికి సంబంధించిన ఇదంతా పూజ కూడా. మీకు ఒకవేళ చిన్న చిన్న ఏమైనా పొరపాట్లు ఉంటే నన్ను ఏమనుకోకండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను.
ఇప్పుడు మనం ధూపాన్ని వేస్తున్నామండి. నేను చూపించింది ఇప్పుడు ధూపము. ఆ ధూపంలో మీరు కొంచెం సాంబ్రాణి పొడి వేసి ధూపం వేయండి. ఇందులో మెయిన్ ధూపం వేయాలండి అమ్మవారికి. ఇలా ధూపం వేసిన తర్వాత కొద్దిగా మీ దగ్గర పూజా స్టోర్లో దొరుకుతుందండి సాంబ్రాణి. ఆ సాంబ్రాణి తీసుకొచ్చి అమ్మవారికి కొంచెం ఈ ధూప్ స్టిక్లలో కొంచెం వేసి సమర్పించుకుంటే సరిపోతుంది. అంతేనండి, పెద్ద మనం భయపడాల్సింది ఏమీ లేదు. అమ్మవార్లకి చక్కగా పూజ చేసుకోండి. సమ్మక్క సారలమ్మ తల్లులు మంచి వనదేవతలు, మనకి కోరిన కోరికలు తీర్చే అమ్మవార్లు. మీరు ఇప్పుడు మేడారం జాతర జరుగుతుంది కాబట్టి వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి, చాలా మంచిది. ఇంకా నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఇందులో ఏమైనా నేను సమ్మక్క తల్లికి సంబంధించిన పూజలో ఏదైనా పొరపాటు ఉంటే నాకు తెలియదు అనుకుని ఇప్పుడు కొబ్బరికాయలని మనం దేవుడికి సమర్పిద్దాము. కొబ్బరికాయలు ఏంటంటే రెండు అమ్మవార్లకి 2 కొబ్బరికాయలు తీసుకోవాలండి. 2 కొబ్బరికాయలు మనము సమర్పించుకొని హారతిస్తే సరిపోతుంది. మీరు పరమాన్నం చేయొచ్చు, ఏదైనా నైవేద్యాలు కూడా చేసి అమ్మవార్లకు పెట్టచ్చండి. ఒకవేళ నేను ఎంత చేయలేను అనుకున్న వాళ్ళు బంగారాన్ని అంటే బెల్లాన్ని సమర్పించుకొని నైవేద్యంగా అమ్మకి మొక్కుకోండి, చాలా మంచిది. నా వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోస్ వస్తుంటాయి. తప్పకుండా మీరు నా ఛానల్ని మరింత సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి. నాకు తెలిసినంత వరకు పూజలు, కొన్ని వంటలు ఈ బ్లాగ్స్లో నాకు తోచిన విధంగా ఎంత మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. మరింత ముందుకు తీసుకెళ్లాలని నా ఛానల్ని. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. మీరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధూపం వేసి అమ్మవారికి ఈ నైవేద్యాలన్నీ పెట్టిన తర్వాత కొంచెం సేపు మీరు పక్కకి వెళ్ళి తలుపు వేసి అలా ఉంచేయండి. ఒక 2 నిమిషాల తర్వాత మీరు లోపలికి వచ్చేసి ఆ తీర్థాన్ని కొంచెం బెల్లాన్ని నైవేద్యంగా తీసుకోవచ్చు.
మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మవారి ముందుకు వచ్చి కొంచెం నమస్కారం చేసుకొని దండం పెట్టుకోండి. ఎందుకంటే మనం పూజ చేసింది ఒక్కళ్ళే అయినా కానీ ఇంట్లో అందరూ కూడా వచ్చేసి మనం దర్శనం చేసుకోవాలి. గ్రామ దేవతలు ఎప్పుడు పూజలు చేసినా కానీ ఇంటిల్లిపాది వచ్చి దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒక్కళ్ళే పూజ చేశారు కదా అనేసి అని వదిలేయద్దు. ఇలా మీరు ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు కూడా వచ్చి దండం పెట్టుకోమని చెప్పండి. మీ భర్త కూడా, మీ భర్త చేస్తే భార్య ఇద్దరు కలిసి దండం పెట్టుకోండి, చాలా మంచిది. అమ్మవారికి ఏదైనా మొక్కులు ఉంటే తీర్చుకోండి. ఈసారి జాతర అమ్మవారి దయ మీ అందరిపైన ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ thank you అండి. నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.